వేయండిలే నన్ను నరకంలో, ఏదైనా తప్పు చేసింటే కదా మీ దగ్గర నుంచి మిమ్మల్ని ఏమన్నా మీకు అనుకూలంగా లేని నేను అన్నా కదా.
ఏమి లేదండి, సర్వం పరమాత్మ అనే భావం విషయంలో ఆధ్యాత్మిక భావంలో మేము విద్య నేర్చుకుంటున్నాం ఇంకాను.
మీరు గురువులు అయితే నాకు నరకం వేసేవాళ్ళు అనుకుంటున్నాను.
నేను విద్యార్థిని, గురువుని కాదు. విద్యార్థిని ఏంటంటే నేను ఇంకా 10th క్లాసే చదువుతున్నాను, మీరు నేను గురువుని ఎలాగైపోతాను? అదిగో ఆ గోపి గారు కరెక్ట్ అయితే గురువు ఆయన చెప్పింది వినండి.
అమ్మా దేవుడా.
గోపి గారు అలా కాదు, గోపి గారు, కర్ణ సుగురు గారు, తర్వాత ఏమో అర్జున్ గారు, అట్లా రాజు గారు, ఇలాంటి మహనీయులు అందరూ చెప్పింది వింటే బాగుంటది.
మమ్మల్ని కరుణించండి, మమ్మల్ని దయ చూడండి. మీరు గురువులు గారి గురువులు, రెండో గురువులు మీరు. మీలాంటి గురువుల ఆశీస్సులు మాకుంటే మేము ఎంతకైనా పైన ఉంటాము, ఆకాశంలో అయినా ఉంటాము, భూమండలంలో అయినా ఉంటాము, పాతాళంలో అయినా ఉంటాము.
మేము
అది మీ యొక్క కృప అది.
లేదండి, ఉన్నారు మహనీయులు. మహనీయులు మాటలు మనం విందాం. మహానుభావులు ఉన్నారు కదా. ఇవాళ మనకి గోపి గారు ఉన్నారంటే మరి ఆయన హిందూ మతం గురించి అంత పోరాడుతున్నారు ఆయన. మరి కరుణాకర్ సుగుణ్ గారు,
మీరు కూడా మాకు గురువులే, ఎందుకంటే మాకు కూడా పాఠాలు నేర్పిస్తున్నారు. మీరు కూడా మాకు ఒక విధంగా గురువులే మాకు. మిమ్మల్ని కూడా గురువులుగా ఎంచుకుంటాం.
మేము ఎక్కడ నేర్పించలేదు కదండి మీకు, మేమేమి నేర్పించలేదు కదా.
అదే మీరు చెప్పారు కదా, గురువులు అంటే అందరినీ సమదృష్టితో చూడాలి, అందరినీ ఒకటే విధంగా చూడాలి అని.
అవునవును,
అది ఏ స్థితిలో ఉన్నప్పుడు చూడాలి చెప్పగలరా గురువు గారు?
అది ఇంకా తెలియదండి మాకు, తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాం. ఆ ఏ గురువులు ఆ సత్సంగం చెప్తున్నారు కదా, అయ్యో మేము చెప్పేసాం కానీ ఇంకా ఆచరణలో లేవు మేము. అంటే వెళ్తున్నాం, ఇది పాఠాలు నేర్చుకుంటున్నాం.
ఇప్పటి వరకు ఏమేమి పాఠాలు నేర్చుకున్నారో చెప్పగలరా మీరు ఈ భక్తుల, మన భక్తులకు తెలపడానికి?
అంటే ఏముంది, మన ధర్మంలో ఉంటే మంచిదే అని అందరూ చెప్పుకుంటున్నాం అక్కడ.
ఏ ధర్మము మనది? ఏ ధర్మం? ధర్మం అంటే ధర్మం ఉంటది కదా, రకరకాల ధర్మాలు ఉంటాయి.
మన ధర్మం అంటే సనాతన ధర్మం పాటించాలి. మన ధర్మం శాశ్వతమైనది.
పాటించాలి.
పరులు వచ్చే ఏవో చెప్తారా వినకండి.
ఎవరు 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 వచ్చి చెప్తే వినకూడదు?
ఎవరెవరో ఉంటారు కదా, ఎవరంటే
ఎవరు?
ఇప్పుడు మన రాముడు కృష్ణుడు అందరూ మన ధర్మాన్ని నిలబెట్టారు కాబట్టి ఆ రూట్లో మనం పోవాలి అని చెప్పుకుంటాం.
మా మీరు అన్నారు కదా ఎవరో వచ్చి చెప్తారు వినకండి అంటే, అసలు ఎవరు వాళ్ళు? పందులా గొర్రెలా? ఎవరు అసలు వాళ్ళు?
ఎవరంటే ఏం చెప్తాంలేండి, మరి మనం విద్యార్థిని కాబట్టి తర్వాత తర్వాత ముందుగా మీరు ఫస్ట్ ఇదే పరిచయం కాబట్టి ముందు ముందు తెలియపరుస్తాం.
అంటే నాకు అర్థమైంది అయ్య గారు, మీరు చెప్పే ప్రకారం గురువుని మించిన శిష్యులు అంటే నేను మీలోనే చూస్తుండా. గురువుని మించిన శిష్యులు మీరు.
అలాగే లేదంటే ఇంకా మేము కూడా ఏదో అలాగా అలా నడుస్తున్న జీవితం.
ఇన్ని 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 మంచి సమాధానాలు, ఇన్ని మంచి ప్రశ్న, మంచి పద్ధతులు చెప్పి మీరు కాదంటే ఎలా అయ్యగారు మీరు? మంచి
లేదండి, మేము ఏంటంటే ఇంకా ఏదో అలా నడుస్తున్నాం, మాకు ఇంకేం తెలియదు. గురువు ఏదో చెప్తున్నారు వింటున్నాం అంతే.
మీ గురువు గారితో మాట్లాడిస్తారా ఒక్కసారన్నా కొంచెం అన్నా?
మా గురువు గారు పరమైపోయారండి. మీరు మరి మన సనాతన సేన గోపి గారితో మాట్లాడతారా?
గోపి గారితోనా?
అవునండి,
మీ గురువు గారితో మాట్లాడాలి. మీ గురువు గారు స్వర్గస్థులు అయిపోయినరా, భూమిలోకి వెళ్ళిపోయినరా?
మా గురువు గారు స్వర్గస్థులు అయిపోయారండి.
మీకు రాత్రి కలలో వస్తే కలుస్తారు చూడు మీ గురువు గారు మిమ్మల్ని.
మా గురువు గారితో మేము ఎప్పుడు కళ్ళ మాట్లాడుతూనే ఉంటామండి.
ఎన్నాళ్ళ నుంచి మాట్లాడుతుండ్రు?
అప్పుడు క్షణాల నుంచి సాధనలు గట్టా నేర్పుతారు, అన్ని సాధన చేసుకుంటాం. ఆయన అలాగా దేవాలయాలు తిప్పడం, ఎన్నో కొన్ని ప్రదేశాలకు వెళ్ళడం, ఇలాంటివి జరుగుతుంటాయండి. అవన్నీ చెప్పుకోకూడదు, ఇంకా ఆడంబరంగా ఉంటుంది.
అల్పుడెప్పుడు బలుకు ఆడంబరంగాను, సజ్జనుండు బలుకు చల్లగాను, కంచు మోగినట్టు కనకము మ్రోగున, మీరు సజ్జనులని మాకు తెలిసిపోయింది గురువు గారు.
అది అవును.
సజ్జనుల కాడ నుంచి ఏది నేర్చుకున్నా, సజ్జనుల కాడ నుంచి ఏది నేర్చుకున్నా అది అమృతం లాంటిది.
అది చెప్తున్నా.
మీ దగ్గర నుంచి మేము నేర్చుకోవాలని అనుకుంటున్నాము ఈ సమయానికి.
అవును.
మీరు ఏది చెప్తే అదే మాకు.
అంటే మేము మా గురువులకి లింక్ కలుపుతాం, తర్వాత ఆయన బిజీలో ఉంటారు, ఇంకొక ఆయన ఉన్నారు. ఇక మీకు ఏముందండి, మీరు తెలుసుకోవాలంటే కరుణాకర్ సుగురు గారిని అడగొచ్చు, గోపి గారిని అడగొచ్చు.
అయ్యగారు మీరు చెప్తే బాగుంటుంది అయ్యగారు, మీరు అద్భుతంగా చెప్తున్నారు.
మాకు తెలియదండి, మేము ఇంకా చిన్న ఏదో వరదా బట్టిగా అలా జీవిస్తున్నాం, ఇంకా ఒక క్లాసులో ఉన్నాం మేము.
అయ్యగారు మీరు అలా అంటే ఎట్టా అయ్యగారు, మీకు తెలిసిన వరకు చెప్పండి, మేము తెలుసుకుంటాం కదా.
ఇదే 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 మాకు తెలిసినండి. మా గురువులు ఉన్నారు, వాళ్ళ ద్వారా తెలుసుకోండి. కరుణాకర్ సూని గారని, మరి గోపి గారని, ఇలా అందరూ మహనీయులు అందరూ ఉన్నారు, వాళ్ళ ద్వారా తెలుసుకోండి. మేము శిష్యులు అండి, ఇంకా ఏదో అలాగే విద్య ఏంటి
పాట పాడైనా, పాట పాడైనా ఎందరో మహానుభావులు పాట పాడండి అయ్యగారు. మీరు ఎందరో మహానుభావులు అన్నారు కదా, ఒక్కసారి మీకు వచ్చిన పాట.
<laughs> మాకు ఏ పెద్దగా రావండి నాకు పాటలు గట్రా.
అయ్యగారు మీరే కదా అయ్యగారు అన్నది భజన చేస్తామని. మీరు కూడా మమ్మల్ని శిష్యులను మోసం చేస్తే ఎట్ట అయ్యగారు?
అయ్యో భజన చేస్తే అన్నీ తెలిసిపోతాయా? అన్నీ తెలవు కదా.
చిన్న భజన చేయండి అయ్యగారు మా కోసము, ఏదో మీ శిష్యుల కోసము. మీరు కూడా చెప్పకుంటే మాకెవరు చెప్తారు అయ్యగారు?
మాకంట గురువులు ఉన్నారు, గోపి గారు ఉన్నారు, ఆయన ద్వారా బోల్డు వినండి, బోల్డు బాగా చెప్తాడు ఆయన.
చెప్పండి అయ్య గారు, ఒక్క పాట పాడండి అయ్య గారు, అడుగుతున్నందుకు ఏదో శిష్యుని కనుక్కోండి.
ప్రవీణ్ గారు, గోపి గారు, వీళ్ళు ఉన్నారు 3 మంది.
ఈ 5 నిమిషాలు మీ శిష్యుని అనుకోండి అయ్య గారు.
అసలా నేనే శిష్యుడు, నేనే శిష్యుని అయితే నాకు శిష్యులు ఎందుకో బాబు, నాకేం తెలియదు కదా.
అయ్యా బాబోయ్, ఏంది అయ్య గారు అట్ట అంటారు? అయ్య బాబోయ్,
నాకు తెలిసింది గోరంతా, తెలియవలసింది కొండంత ఉంది.
అమ్మా, ఇదో ఈ ఈ ఈ యొక్క ఈ మంచి వాక్యమే కదా అయ్యగారు. మంచి తెలియాల్సింది గోరంత, నాకు తెలియాల్సింది కొండంత ఉంది, తెలిసింది గోరంత అన్నది. ఇది మంచి వాక్యం కాదా అయ్యగారు? మీరు ఎంత గొప్ప వాక్యం చెప్పారు. నేను పాడమంటే పాడతా, నేను ఒకటి పాడతా, మీరు ఒకటి పాడండి లాస్ట్.
మీరు పాడండి, వింటాను.
ఎందరో మహానుభావులు అందరికీ వందనములు, చందూరుని అంద చందమును హృదయారవిందమున బ్రహ్మానందము అనుభవించరే ఎందరో మహానుభావులు. బాగుంది అయ్య గారు పాట, ఏదో మాకు వచ్చిన కాడికి పాడినాం అయ్య గారు. మీ శిష్యుడిని అనుకోండి అయ్య గారు, మీ శిష్యుడిని అనుకోండి.
సరే అండి, సరే, మాకు శిష్యులు వద్దండి, నేనే శిష్యుని. కానీ మరి యేసు తండ్రి అని వచ్చింది, మీరు పాస్టరా విశ్వాసులా?
మేము పాస్టర్ అయితే నేను ఎందుకు పాడతా అయ్య గారు, ఏదో మేము గొర్రెలతో మాట్లాడుతుంటాము.
అలా కాదు, అంటే మీరు
నేను ఒక జర్నలిస్టు, అంటే వరల్డ్ జర్నలిస్టు. ఏదో మళ్ళా మీలాంటి వాళ్ళతో నేను ఆనందాన్ని పంచుకుంటుంటా. ఏంటంటే మీలాంటి వాళ్ళతో నేను ఆనందాన్ని పంచుకుంటేనే కదా జీవితం అంటే ఏందో తెలిసేది, మీలాంటి గురువులతో.
నేను కాదండి, అలాగనకండి. ఎలాగంటే నిన్ను శిష్యుణ్ణు, నేను గురువుని కాదు. ఇంకా నేను మొదటి దశలోనే ఉన్నాను, ఇంకా రెండో దశలోకి వెళ్తా కదా, అప్పుడు నేను గురువుని అని చెప్పుకుంటాను. అదిగో గోపి గారు గురువు గారు.
ఒక పాట పాడండి అయ్య గారు, మేము వినాలని ఉంది ఒక పాట.
అలా కాదు, ఇప్పుడు గోపి గారు ఉన్నారు గురువు గారు, సగుణ కుర్ర అదే కన్న గారు సుగుణ గారు గురువు గారు.
అయ్యగారు ఒక్క పాట మీ దగ్గర నుంచి పాడండి.
మాకు ఏదైనా
మీ పేరు అయ్యగారు?
నా పేరు ఇప్పుడు నిందాక నీలయ్య గారు అన్నారు.
అంటే నేను గతం మర్చిపోయినా, నేను బ్రహ్మానందంలో పోయి పరమానందం లేకొచ్చిన.
మీ పేరండి?
నా పేరు వెంకటేశ్వర రెడ్డి అయ్య గారు, వెంకటేశ్వర రెడ్డి.
మరి యేసు తండ్రి అని వచ్చింది.
అంటే యేసు తండ్రి అంటే యేసుకు తండ్రి లేడు కదా, నేను తండ్రి అయిదామని యేసుకు.
అలాగా.
యేసుకు తండ్రి లేడు, నేను తండ్రిగా ఉందామని, మేరీకి రెండో మొగుణ్ణి. అంటే తెలియదు కదా యేసుకు పాపము.
పాపం కదా, పాపము, పాపులకు పాపిగా ఉందామని. చెప్పండి అయ్య గారు, ఒక పాట పాడండి. ఇంతసేపు అయింది, నిత్య బిడ్డార్థినని టైం గడిపిండ్రు.
ఏం మనకే పెద్దగా రావండి పాటలు. నేను ఒక విశ్వాసిని అంతే.
క్రైస్తవ విశ్వాసివా?
కాదు, రాముడు విశ్వాసిని. జై శ్రీరామ్.
హరహర మహాదేవ శంభో శంకర. మీ గురువులకు నా పాద నమస్కారాలు. మీరు మాకు చెప్పాల్సిన చెప్పలేదు, మీ గురువులు హట్ అయిపోతారు. మీ గురువులకు నేను వచ్చి అడుగుతా, మీ గురువులను అడుగుతా, మీ శిష్యులేంది ఒక్కటి కూడా చెప్పటం లే, భజన చేస్తుండ్రు. మీ గురువులకు ఇంకా చెప్పండి అయ్య గారు.
గోపి గారు, గోపి గారిని అడగండి.
అంటే నాకు ఫస్ట్ గురువు ఉన్నా అంటారు కదా, ఫస్ట్. గోపి ఏమైతాడు నీకు?
గోపి గారు అంటే మరి ఆయన కొన్ని బోధలు చెప్తున్నారు కాబట్టి మనం వింటున్నాం, నచ్చుతున్నాయి ఆయన.
మీరు పాట పాడమంటే నన్ను పీడిస్తుండ్రు అయ్య గారు. గురువు గారు మీరు పాట పాడండి గురువు గారు, ఒక్కసారి వినాలనుంది.
పాట అంటే మనకి పాటలు పెద్దగా రా.
వచ్చిన పాట పాడండి గురువు గారు, వచ్చిన పాట పాడండి. సంతృప్తి పొందుతా, సంతృప్తి చెందుతా మీ దగ్గర నుంచి పాట విని.
సరే రాయండి మరి యాషభావని గురు పూజ మీరు అందరూ చెప్తే బాగుంటుంది.
మీ కంఠం నుంచి జాలువారే ఒక తేనె లాంటి ఒక మధుర గీతాన్ని వినాలని అయ్య గారు మీరు పాడితే. రాముడు కూడా వెయిటింగ్ చేస్తున్నాడు మా దగ్గర, రాముడు కూడా వెయిటింగ్ చేస్తున్నాడు. నీలగిరయ్య గారు పాట ఎప్పుడు పాడతారా, నేను కూడా వినాలని ఉందని నీలయ్య గారు. ఆయన నీల మేఘశ్యాముడు, నీల మేఘశ్యాముని అంశాన పుట్టిన నీలయ్య. చెప్పండి నీలయ్య గారు, పాట పాడండి, ఒక్కటి పాడండి.
మాకు ఏముందో రాముడిని తెప్పించుకోవటం, రామనామం చేయడం.
అయ్యగారు
రామనామం చేయడమే ఇంకా.
కొట్టండి, రామనామం చేయండి, పాడండి. రామన్న పల రామనామము రామనామము నీలగిరయ్య రామనామం పలికి పలకగ గురువు గారు వచ్చి వచ్చిరి రామనామం.
పాడండి అయ్య గారు, మీరు పాడితేనే. ఇంకా సమయం ఆసన్నమైంది. మీ పాట కోసం 1000 మంది 1000 కళ్ళతో ఆ భగవంతుడు త్రిమూర్తులు ఎదురు చూస్తున్నారు.
మనకి స్టోన్ బాగోదు, రావండి.
ఇక్కడ ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు, లైవ్ లో ఉండ్రు కొన్ని వేల మంది ప్రేక్షకులు. వాళ్ళు కూడా త్రిమూర్తులు కూడా కళ్ళు తెరిచి చూస్తుండ్రు, నీలయ్య పాట పాడితే మధురమైన పాటను వినాలని.
సరే, ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మరి నాకు పాటలేమి రావు కాబట్టి నన్ను క్షమించండి.
నిన్ను క్షమించాలంట, నిన్ను క్షమించాలంట. నీలయ్య పాటలు ఒక్కసారన్నా చిన్న పాట అయినా వినాలని ఉందని ఆవేశపడుతూ ఆనందపడుతుండ్రు.
సరే, నేను మళ్ళీ 4-5 రోజులు నేర్చుకొని మీకు పాడతాను.
నీలయ్య గారు, మీ యొక్క భక్తికి నా యొక్క శతకోటి నమస్కారాలు. జై శ్రీరామ్, హరహర మహాదేవ, శంభో శంకర.
జై శ్రీరామ్, హర హర మహాదేవ,
శంభో శంకర.
శంభో శంకర. మీ మాటలతో నేను ఉన్నది కూడా మర్చిపోయాను.
బాగానే మాట్లాడిన అయ్య గారు. మీతోటే మేము ఆనందం పంచుకునేది, ఎవరితోటి పంచుకోలేము. మీరు భక్తులు. జై శ్రీరామయ్య గారు, మళ్ళీ కలుద్దాం. మీకు డౌట్ ఉంటే ఫోన్ చేయండి ఏదన్నా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై.
నేను నా ఛానల్ పంపిస్తా, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాటలు కూడా ఉన్నాయి, అన్నమయ్య పాటలు. జై శ్రీరామ్. అయితే అయ్యగారు, జై శ్రీరామ్.